శ్రీ రామనామ దివ్య కథా స్తోత్రం. రచన ఆచార్య డాక్టర్ శ్రీ సూర్యప్రకాష్ Ph.D యొక్క లింక్ భగవద్గీత. ఒకటి. రఘునాథః రామచంద్రః కౌసల్యానందవర్ధనః కోదండధరో దేవేశో దశరథాత్మనందనః. రెండు. అయోధ్యానగరాధీశః సూర్యవంశ ప్రదీపకః రాజేశ్వరో ధరాధ్యక్షః సాకేతపురి నాయకః. మూడు. రాజమండల ప్రభవో రాజకులైక భూషణః రాజాధిరాజో రాజేంద్రో రాజన్యప్రియభాషణః. నాలుగు. నిత్య వైరాగ్య సంపన్నః సత్యధర్మ వ్రతస్థితః ధర్మ సంస్థాపనాచార్యః మాయామానుష విగ్రహః. ఐదు. పుత్రకామేష్టి సంభూతో అగ్నిదేవ సమర్చితః సదా లక్ష్మణానుయాయీ శత్రుఘ్న భరతాన్వితః. ఆరు. కౌసల్యా గర్భ సంజాతః కైకేయి ప్రియనందనః సుమిత్రాభీష్ట సంధాత త్రిగుణాత్మక విగ్రహః. ఏడు. వసిష్ఠ ఋషి సంయుక్తః విశ్వామిత్ర సమావృతః వాల్మీకి ముని సంపూజ్యో వామదేవ సమర్చితః. ఎనిమిది. గౌతమముని సంపూజ్యః శ్రీమదహల్యాముక్తిదః భార్గవదర్ప విధ్వంసి మిథిలాపురమోదకః. తొమ్మిది. అగ్రగణ్యో గుణానందో నిర్గుణానంద పోషకః రావణ గర్వాపహారి శివధనుర్విభంజనః. పది. సీతాదేవి మనోనాథో విదేహరాజ పూజితః కళ్యాణశోభితో వీరో మిథిలాజన సేవితః. పదకొండు. పట్టాభిరామః పరేశః కైకేయీ తృప్త మానసః వనవాసవ్రతాసక్తః పిత్రాజ్ఞా పరిపాలకః. పన్నెండు. కాషాయాంబరః సన్యాసి సదా సజ్జన సేవితః ఋషి దర్శనాభిలాషి దురితార్ణవతారకః. పదమూడు. గుహక్షాళిత పాదాబ్జః సరయూనదీ తారకః భరద్వాజ ముఖానంది చిత్రకూట కుటీరస్థః. పద్నాలుగు. భరతర్షితో యతీంద్రః సన్యాసాశ్రమ పాలకః పాదుకా పట్టాభిషిక్తః పితృవాక్య పరాయణః. పదిహేను. కైకేయీ స్తుతచారిత్రః కౌసల్యా చిత్తరంజకః సుమిత్రా హృదయానంది సుమంత్రరథ ప్రస్థితః. పదహారు. భూషయనో జటాధారి కందమూల ఫలాశనః ఏకాంతవాసి తపస్వి వృక్షశాఖోపసేవితః. పదిహేడు. దండకారణ్య సంచారి విరాధబాహుచ్ఛేదనః శరభంగార్చితః సాధుః సుతీక్షణః సుదర్శనః. పద్దెనిమిది. అగస్త్యానుగ్రహానంది విహంగాధిప వందితః సత్పురుష సమావిష్టః పంచవటీ సుఖాశ్రయః. పంతొమ్మిది. జగన్మోహన స్వరూపః శూర్పణఖార్తి దాయకః ఖరదూషణ సంహర్త యజ్ఞవాటికా రక్షకః. ఇరవై. రావణాసుర విరోధి మాయమారీచ మోహితః సీతామనోరథాసక్తః స్వర్ణహరిణానుగమః.